మాలేపాటి కుటుంబంలో తీరని విషాదం నెలకొనడం బాధాకరమని సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో జరిగిన మాలేపాటి సుబ్బానాయుడు, భానుచంద్ర ఉత్తర క్రియల్లో ఆయన పాల్గొని జిల్లా నాయకులతో కలిసి వారి చిత్రపటాలకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాలేపాటి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మాలేపాటి కుటుంబం అంకిత భావంతో పనిచేస్తోందని చెప్పారు. సుబ్బానాయుడు తండ్రి రామానాయుడు జెడ్పీటీసీ సభ్యునిగా, విప్పుగా ప్రజలకు సేవలందించారన్నారు. పెద్దయిన రామానాయుడుతోనూ మాకు ఎంతో అనుబంధం ఉందని గుర్తు చేశారు. అలాగే వారి వారసుడిగా యువనేత భానుచంద్ర కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ వచ్చారన్నారు. ఒక్కసారిగా అనారోగ్యానికి గురై మన మధ్య లేకుండా పోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని చెప్పారు. మాలేపాటి కుటుంబానికి భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామని, సుబ్బానాయుడు, భానుచంద్ర ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నామని పేర్కొన్నారు.
వేదిక మీదకి వచ్చి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాం.
నేను వెళ్ళిపోతాను.
ఆ తర్వాత సుబ్బానాయుడు, రవీంద్రనాయుడు, ఆ తర్వాత వారసుడిగా భానుచంద్ర అని చెప్పేసి, భాను అని చెప్పేసి సంతోషపడుతున్నాం. ఆయన డెత్.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP Agro Industries Development Corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.